హాయ్, హలో, నమస్తే, అస్సలం వలైకుం. Welcome back to my channel Salma vlogs. ఈరోజు మీకు మా గోదారొళ్ల స్టైల్ చేపల పులుసు ఎలా చేయాలో చూపించేస్తాను, వచ్చేయండి. ముందుగా శుభ్రం చేసుకున్న చేప ముక్కలను తీసుకుని దాంట్లో ఉప్పు, పసుపు, కారం, అలాగే కొంచెం ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి అనమాట. ఎందుకు ఈ ఫస్ట్ ఇవి ఉప్పు కారం పట్టిస్తూ అంటే ముక్క అనేది పులుసులో చప్పగా ఉండకుండా టేస్ట్గా ఉండాలి, అలాగే గట్టిగా ఉండాలి అంటే కనుక ముందు ఆల్రెడీ మనం ఉప్పు, కారం, ఆయిల్ అలాగే పసుపు కూడా పట్టించాలన్నమాట. పసుపు ఎందుకంటే నీసు వాసన రాకుండా ఉండడానికి మనం పసుపు యాడ్ చేస్తామన్నమాట. సో అలాగా ఉప్పు, కారం, పసుపు అన్నీ యాడ్ చేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని దాన్ని గిన్నెలో వేసుకుని దాంట్లో వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. కొంచెం ఒక అరగంట ముందే నానబెట్టుకోండి, అప్పుడు ఎక్కువ జ్యూస్ అనేది వస్తుంది అనమాట. నేను ఇలా నానబెట్టుకుంటున్నా. చేపల కూరలోకి వేసుకోవడానికి మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. దీనికి కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, అలాగే ఒక రెబ్బ వెల్లుల్లిపాయి, అలాగే 4 లవంగాలు. లవంగాలని 4 వేసుకోండి చాలు, ఇంకెక్కువ వేసుకోకండి. 4 లవంగాలు వేసుకోండి. ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక ఉల్లిపాయని తీసుకుని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు, అలాగే మసాలా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా అది, వంకాయ, అలాగే కొత్తిమీర. ఇందులోకి వంకాయ కానీ బెండకాయ కానీ వేసుకుంటే చేపల పులుసులో చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పేస్ట్ చేసిన ఉల్లిపాయని ఆయిల్లో వేసుకుని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలన్నమాట. వేసుకుని బాగా వేయించుకోవాలి. మనం మసాలా ముద్దను రెడీ చేసుకున్నాం కదా, ఆ మసాలా ముద్దని ఒక్క స్పూను దీంట్లో వేసుకుని వేయించుకోవాలన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా ఈ ఆయిల్లోనే వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఎగిన తర్వాత అంటే పచ్చివాసన అంతా పోయి మంచి స్మెల్ వస్తుంది, అప్పుడు దాకా వేయించుకోవాలి మనం. వేయించుకున్న తర్వాత దీంట్లోకి నేను ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసిన చేప ముక్కల్ని పెట్టేసుకుంటున్నాను. చేప ముక్కల్ని నీట్గా సర్దుకుని పెట్టుకోవాలి గిన్నెలో. ఎందుకంటే అలా ఒకదాని మీద ఒకటి వేసేయకండి, విరిగిపోతుంది. మన తిప్పాలన్నా సరే విరిగిపోతాయి. మంచిగా అరేంజ్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ ఆ నీసు వాసన పోయేంత వరకు కూడా కొంచెంసేపు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ముందుగా చింతపండు రసం తీసుకుని పెట్టుకున్నాను నేను. ఆ చింతపండు రసం అనేది వేసేసుకున్నాను. ఎంత ఎంత వేసుకోవాలంటే మనకి పులుసు అంటే ముక్క ములిగేదాకా కూడా మనం చింతపండు రసాన్ని వేసుకుంటాం. అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. ముక్క అంతా ములగాలి. ములిగిన తర్వాత నేను కొంచెం కొత్తిమీర వేసేసి ఒక మూత పెట్టేసుకున్నాను.
ఒక 2 మినిట్స్ మూత పెట్టుకున్నాను. తర్వాత మూత తీసి చూస్తే కూర అనేది ఉడకడం స్టార్ట్ అయింది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే దీంట్లోకి పచ్చి మామిడికాయని పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ని వేస్తున్నాను. కొంతమంది మామిడికాయ ముక్కలు వేసుకుంటారు, కొంతమంది పేస్ట్ కూడా వేసుకుంటారు. మేము పేస్ట్ వేసుకుంటున్నాం, టేస్ట్ బాగుంటుందని. సో అలాగే మేము ఆల్రెడీ మసాలా ముద్ద నూరు పెట్టాను కదా, జీలకర్ర ధనియాల మసాలా, ఆ మసాలా అనేది దాంట్లో వేసుకుని పులుసులో వేసుకుని ఒకసారి బాగా అంతా మిక్స్ అయిపోయేలాగా తిప్పేసుకోవాలి. ఇంకా గరిటె పెట్టకండి, ఈ స్టేజ్లో గరిటె అసలు పెట్టకూడదు. ఓన్లీ బట్టపి తీసుకొని కదుపుతూ ఉండాలి, కుదుపుతూ ఉండాలి అంతే. తర్వాత బాగా కొత్తిమీర వేసి మూత పెట్టుకొని ఒక్క 5 మినిట్స్ దీన్ని ఏం చేయాలంటే మగ్గనివ్వాలి. మగ్గితే మన పులుసు అనేది రెడీ అవుతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన పులుసు అనేది, చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. మంచి స్మెల్ తోటి, మంచి అరోమాతోటి చాలా యమ్మీగా చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా గ్యాస్ ఆఫ్ చేసుకుని నేను ఏం చేస్తున్నానంటే ఇంకా కొత్తిమీర అనేది స్ప్రింగిల్ చేసుకుంటున్నా. చేపల పులుసులో ఎంత కొత్తిమీర వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. దీంట్లో ఇంకా బెండకాయ పులుసు కూడా బెండకాయ ముక్కలు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఇక్కడ సర్వింగ్ బౌల్లోకి నా చేపల కూరని తీసేస్తున్నాను అనమాట. ఇది మా గోదావరి వాళ్ళ స్టైల్ చేపల పులుసు. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. దీన్ని ఎలా తినాలంటే వేడి వేడి అన్నం ఒక కప్ పెట్టుకుని దాంట్లో మన చేపల పులుసుని వేసుకుని అలా కలుపుకొని, అంటే చేయి కాలుతున్నప్పుడు అలా అలా కలుపుకొని తింటే హెవెన్, చాలా చాలా బాగుంటుంది. ఈ వర్షాకాలంలో చేపల పులుసు అనేది చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, ఈ చేపల పులుసుని ఇలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బాయ్ అండి, ఇంకొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాం.